కూలి పని ఉందని పిలిచి మహిళపై అత్యాచార యత్నంతో పాటు కత్తితో దాడికి పాల్పడ్డ నిందితుని జోగిపేట పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు జోగిపేట పోలీస్ స్టేషన్లో అత్యాచార ఘటన కత్తితో దాడికి సంబంధించిన వివరాలను సిఐ అనిల్ కుమార్ మీడియాకు వెల్లడించారు ఈమెకు పెళ్ళై పిల్లలు అయిన తర్వాత భర్త వేరే కేసులో పోలీస్ కేసులో ఉండడం వల్ల భర్త డివైడ్ అయిపోయి అమ్మగారి దగ్గరనే ఉంటూ కూలి పనులు చేసుకుంటా అలాగ పిల్లల్ని పిల్లల్ని చాదుకుంటూ అక్కడే ఉంటున్నది తల్లిగారి దగ్గర అడ్డ మీద కూలి పని చేస్తుంది రెగ్యులర్గా సర్కారేంటికి వెళ్ళి కూలి పని చేసుకొని మళ్ళీ సాయంత్రానికి ఇంటికి చేరుకుంటుంది అయితే ఒక వ్యక్తి బోయిని అంజనేయులు అనే వ్యక్తి పింపూర్ గ్రామానికి చెందిన వ్యక్తి డిగ్రీ కంప్లీట్ చేసి అన్ఎంప్లాయీగా ఉంటాడు ఇతనికి కొంత లేడీస్ వీక్నెస్ ఎక్కువ లేడీస్ని లోపరచుకోవాలనే దాని ఆశతోటి అట్లా సంగారెడ్డి బస్ స్టాండ్ దగ్గర అక్కడిక్కడ ఎవరైనా వీట్లనే ఉన్న లేడీస్ తోటి వాళ్ళతోటి చనువుగా మాట్లాడి వాళ్ళకి ఏదైనా డబ్బా ఆశ చూపి వాళ్ళతోటి శారీరక కోరిక తీర్చుకోవాలనేది ఇతని దురాలోచన అందులో భాగంగానే ఇతను ఈమె అడ్డా మీద కూలికి పోయిన ఆమెకు అక్కడ కూలి కోసం వెయిట్ చేస్తున్నామని ఇట్లా నా దగ్గర రెండు జేసీబీలు ఉన్నవి దానికి సంబంధించి పని చేయడానికి అని చెప్పి నీకు ఏదైనా పని ఉంటే చెప్తాను నీ నెంబర్ ఇవ్వు అని చెప్పిన ఆ నెంబర్ తీసుకొని ఆమెకు కాల్ చేస్తాడు కాల్ చేస్తే ఇప్పుడు నేను ఆల్రెడీ వేరే పనిలో ఉన్నా ఇప్పుడు నీ దగ్గర రావడం చూడదు అనే మాట ఆమె చెప్తే అయితే అట్లా ఇతను వేరే ఇంకోవరన్న లేడీస్ని లోపరు చూడాల ఉద్దేశంతో ఇతని సెల్ ఫోన్ అయితే నేను ఈజీగా దొరికిపోతా అట్లా కాకుండా వేరే ఎవరిదైనా సెల్ ఫోన్ తీసుకొని వాళ్ళ ఫోన్ తోటి ఇట్లా చేయాలనేది అతని ఆలోచన అందులో భాగంగానే ఉన్న థర్టీ ఫస్ట్ రోజు రంజాన్ రోజు మిసోజిపేట గ్రామానికి చెందిన ఒక నాయకుని లక్ష్మీనారాయణ అనే ఒక అరవై ఐదు ఏళ్ళ ముసలాయన దగ్గర ఇతను సెల్ ఫోన్ కొట్టేయడం జరిగింది ఇట్లా ముసలాయన దగ్గరికి వెళ్ళి జర అర్జెంటుగా ఫోన్ మాట్లాడాల తర్వాత జర ఫోన్ ఇవ్వని చెప్పండి ఆయన హ్యూమనిటీలో ఫోన్ ఇస్తే ఇత ఫోన్ తీసుకొని ఉడాయిస్తాడు అక్కడి నుంచి ఉడాయించి ఆ ఫోన్ తోటి ఇంకా ఈయన తెలిసిన లేడీస్కు వాళ్ళకి వీళ్ళకు ఫోన్ చేసి అట్లా ఇట్లా వాళ్ళని ఏదో పొగుడుతున్నట్టు మాట్లాడడం నీకు అన్ని పైసలు ఇస్తారు ఇన్ని పైసలు ఇస్తారు నా యొక్క శారీరక కోరిక కోరిక తీర్చండి అనే రకంగా వాళ్ళని మబ్బే పెడితే చాలా వరకు ఎవరు కన్సిడర్ చేయలేదు మేము అట్లాంటి వాళ్ళం కాదు మమ్మల్ని మాకందరికి ఇట్లా కాల్ చేస్తున్నాం అని చెప్పి వాళ్ళందరూ రిజర్వ్ చేసారు అయితే ఈమె ఒకరోజు అక్కడ సంగరేలో బస్ స్టాండ్లో పరిచయం అయినా ఆమె డ్యూటీ అంటే మీన్స్ కూలి పని చేసుకొని ఇంటికి పోతున్న క్రమంలో ఈమెని లిఫ్ట్ ఇస్తా అని చెప్పి లిఫ్ట్ ఇచ్చి తీసుకొని అలా తాండలా దించి దించడానికి వెళ్తున్న క్రమంలో నాకు ఏదో పని చెప్తాన్నావు కదా మరి ఇంతవరకు ఏం పని అని అంటే నేను చెప్తాను ఇంకా ఇంకా ఉన్నది చెప్తాను మీకు అనే రకంగా చెప్పి ఆమెతో టైం తీసుకుంటాను అందులో భాగంగానే మొన్న రెండో తారీఖు రోజు ఉదయము ఆమె కాల్ చేసి ఇట్లా పని ఉన్నది నువ్వు ఎక్కడ ఉన్నవానంటే ఆమె ఆల్రెడీ నేను సంగారెడ్డిలో అడ్డం మీద కూలీగా వెయిట్ చేస్తున్నానంటే లేదా నువ్వు ఇక్కడ చోట గురు దగ్గర ఇక్కడ పని ఉన్నది నీకు పని కల్పిస్తాను డబ్బులు ఇస్తా అని చెప్పుకొని ఆమెకు ఫోన్ చేసి చోట గురువు పిలిపిస్తాడు చోట గురు పిలిపించి ఇద్దరు బండి మీద ఆమెను ఎక్కించుకొని పోసన్పల్లి రోడ్ నుంచి మన ఉమ్మారెడ్డి మూల్యం విలేజ్ అవుట్స్కట్లో అదంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా ఉన్నది అక్కడ లోపలికి ఇవన్నీ టూ వీలర్ మీద ఎక్కించుకొని తీసుకొని పోతుంటే ఆమె ఏదన్నా ఇంత లోపలి తీసుకుపోతున్నానంటే లేదు మా జేసీబీలు లోపల ఉన్నవి అక్కడే వర్క్ నడుస్తున్నది నువ్వు అక్కడికి వస్తే అక్కడ పని చేస్తాము పని చేయిస్తా అనే రకంగా ఆమె లోపలికి తీసుకెళ్ళి అక్కడ పోయిన తర్వాత ఇవి మీద అతని కోరిక తీర్చుకోవడానికి సహకరించడం అడిగితే ఆమె అంగీకరించదు అంగీకరించకపోతే ఇతను కొంత ఫిజికల్ స్ట్రగుల్ అవుతుంది ఆ స్ట్రగుల్లోనే భాగంగా ఇతను అతను ఒక ఆ కత్తి క్యారీ చేసినాడు అంటే ఇంటెన్షన్ ఉంది అతనికి ఎవరైనా ఇట్లనే లేడీస్ ఉంటే వాళ్ళని చంపి వాళ్ళ మీద ఆభరణాలు కూడా తీసుకోవాలనే ఇంటెన్షన్ కూడా ఉన్నది ఈ ఇంటెన్షన్లో భాగంగానే మొన్న లాస్ట్ సాటర్డే రోజు పుల్కల్ మార్కెట్లో ఒక కత్తి చేసినాడు ఖరీదు చేసి బండి కవర్లో పెట్టుకున్నాడు ఈమె ఫిజికల్గా అతనికి కోఆపరేట్ చేయకపోతారకే ఇతనికి అంటే ఈ విషయం బయట చెప్పి నా మీద కేసు అవుతుంది ఈ లేకపోతే ఈమెను చంపేస్తే ఎలాంటిది ఉండదు అనే ఉద్దేశంతో ఆ కత్తి తీసుకున్నామని బొత్తులో పొడవడానికి ప్రయత్నం చేస్తే అవి ఇట్లా తప్పించుకునే క్రమంలో రైట్ సైడ్ ఆమెకు నెక్ కట్ అవుతుంది నెక్ కట్ అయి స్ట్రాంగ్ అపోజ్ చేస్తుంది అన్న నన్ను దంపతున్న నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు నీకు కావాలంటే నా దగ్గర వెండి కడియాలు అవి ఇవి బంగారు వస్తువులు వెండి వస్తువులు ఉన్నాయి అవి తీసుకో నన్నేం చేయకన్నా అని చెప్పి రాధయ కూడా వినకుండా కొంచెం ఫోర్స్ఫుల్గా చేస్తే ఆమె అతనితోటి బలవంతంగా విడిపించుకొని అక్కడి నుంచి పారిపోయి రోడ్డు మీదకి వస్తుంది ఇతను ఎట్లయినా ఈమె దొరకలేదు పారిపోయిందనే ఉద్దేశంతో అక్కడి నుంచి ఆమె సెల్ ఫోన్ తీసుకొని అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యి ఒక కొంత దూరం మా లక్ష్మీసాగర్ ఆ తాండ ఏరియాలోకి వచ్చి ఒక చెట్టు దగ్గర కత్తి దాపెట్టి గడ్డిలో మళ్ళీ అక్కడి నుంచి కొంత దూరం వచ్చి ఒక బోర్ వాటర్ నడుస్తుంటే అక్కడ స్నానం చేసి ఆమె సెల్ ఫోన్ కూడా ఆమె పొలంలో పడేసి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు అయితే ఇదంతా కూడా మనము ఏదైతే ఇతను థర్టీ ఫస్ట్ జనవరి మార్చి రోజు ఆ ఇసోజుపేట గ్రామానికి చెందిన ముసలాయిన ఫోన్ తీసుకొని ఆ ఫోన్ తోటి ఈమె ట్రాప్ చేసి ఈ విధంగా చేయాలని చూసినాడో ఆ ఫోన్ వాడిన కాల్ డీటెయిల్స్ ప్రకారంగా మనము ఇతనికి ఇద్దరు ముగ్గురు లేడీస్కి చేసినాడు ఇద్దరు ముగ్గురు లేడీస్ చేసి అందులో భాగంగా అదే ఈ సోచిపేట గ్రామానికి చెందిన ఒక లేడీ కూడా చేస్తాడు లేడీ కూడా చేసి ఆమెను కూడా ఏదో పెట్టే ప్రయత్నం చేస్తాడు పరిచయం ఏదో ఉన్న వ్యక్తి కాబట్టి ఆమె ఇతని మాటలకు ఎక్కడ కూడా ఆమె అతనికి అనుకూలంగా వ్యవహరించలేదు అట్లా మనకు సెల్ ఫోన్ ఆధారంగా అతన్ని ట్రే చేయడం జరిగింది అతన్ని కస్టడీలో తీసుకున్న ఈరోజు మార్నింగ్ విచారిస్తే ఈ యొక్క విషయాలన్నీ కూడా బయట పెట్టినాడు అతని దగ్గర నుంచి కత్తి రెండు సెల్ ఫోన్లు ఆ యొక్క బ్లడ్ స్టైండ్ క్లాత్స్ కూడా అవన్నీ సీజ్ చేయడం జరిగింది అతన్ని ఇప్పుడు అరెస్ట్ చేసినాము ఇప్పుడు లేదు తరలిస్తున్నాము ఆమె ప్యూర్లీ అటు మీద పనిచేస్తుంది భర్తతోటి డివైడ్ ఉన్నది ఆమెకి ఒక కూతురు ఒక కొడుకు కూతురు పెళ్లి కొడుకు ప్రస్తుతం డిగ్రీ చదువుతున్నాడు ఇద్దరు మీద పాత కేసులు ఇంకోటి ఏంటంటే ఇతను రీసెంట్ గా బెట్టింగ్ కూడా పదివేలు పోగొట్టుకున్నాడు బెట్టింగ్ ఆడి పదివేలు పోగొట్టుకున్నాడు అది కూడా ఒక ఫైనాన్షియల్ లాస్ ఉంది